సాధిద్దాం సాధిద్దాం మండల ఆశయాలను సాధిద్దాం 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 సాధిద్దాం
అంతే అంతే, నువ్వు నువ్వు
సాధిద్దాం సాధిద్దాం.
ఓకే ఓకే బ్రదర్, కొంచెం సౌండ్ ఆపండి, సౌండ్ ఆపండి. ఓకే,
లేదా కొందరు
ఏక్ మినిట్ బయట, ఏక్ మినిట్ బయట, ఏక్ మినిట్ బయట, క్లోజ్ हो जाए.
మండల్ మండల్ కార్డు తీసుకున్నాం.
అన్న రాజలింగం అన్న కూర్చోండి. బ్రదర్ సార్ ఏడి పోడు, మనం మాట్లాడదాము. లేలే మళ్ళీ దిగొచ్చే ఫోటోలు మల్లేశన్న, మళ్ళీ దిగొచ్చు.
మిమ్మల్ని
బ్రదర్ ఇగో ఒక్క నిమిషము ఫోటోలు ఆపండి, ఒక్క నిమిషం, వన్ సెకండ్. కూర్చోండి, కూర్చోండి. పాండురంగం అన్న కూర్చో, రాజలింగం అన్న కూర్చోరు. లేలే ఇక టైం లేదు, ఒక ఐదు నిమిషాలు ఆగండి. లాస్ట్ మీరు వాడదు కరెక్టే కదా? ఒక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు, ఫైవ్ మినిట్స్ వాడు వాడు. బాబు సౌండ్ ఆపమ్మా, బాబు సౌండ్ ఆపండి. హలో, సౌండ్ ఆపండి. ప్రొఫెసర్ గారు, ప్రొఫెసర్ అన్వర్ ఖాన్ గారు, కిరణ్ గారు కూర్చోవాలి అందరూ. One second. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరూ, అదేవిధంగా మహనీయుల జాతర అనేటటువంటి కాన్సెప్ట్ గతంలో మహబూబ్ నగర్ జిల్లాలో అంబేద్కర్ జాతర జరిగింది. ఆ తర్వాత ప్రభంజనన్న, జస్టిస్ చంద్రకుమార్ గారు, మహబూబ్ నగర్ సుధాకర్ గారు, నేను, మేమందరం కలిసి దాన్ని పూలే అంబేద్కర్ జాతరగా చేయడం జరిగింది. పూలే అంబేద్కర్ జాతరగా మా నాగుల సీనన్న కూడా ఉన్నాడు అప్పుడు, జనార్దన్ అన్న కూడా తెలుసు. పూలే అంబేద్కర్ జాతరగా మలచడం జరిగింది. ఆ తర్వాత ప్రభంజన్ అన్న దాన్ని ఇప్పుడు మహనీయుల జాతరగా ఇక్కడ దాకా తీసుకురావడం జరిగింది ఈరోజు ప్రభంజన్ అన్న నాయకత్వం. అయితే మిత్రులారా, ఇక్కడికి వచ్చినటువంటి అనేక సంఘాల నాయకులు, అనేక పార్టీల నాయకులు, మన వాళ్ళందరూ కూడా పొలిటికల్ పార్టీ పెట్టాలని, రాజ్యాధికారం కోసం పనిచేయాలని చెప్పి అనేక అనేక వేదికల మీద మనం మాట్లాడుతున్నాం. కానీ ఇక్కడ మనం ఒక విషయం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనకు ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజా సంఘాలు ఎన్నైతున్నాయో ప్రస్తుతానికి ఎస్సీ ఎస్టీ బీసీల నాయకత్వంలో పొలిటికల్ పార్టీలు అంతకు డబల్ ఉంది.
ఈ పొలిటికల్ ఇప్పుడు మా పాండురంగం అని ఉన్నాడు, వర్కర్స్ పార్టీ ఆఫ్ ఇండియా, ఇక్కడనే ఒక పది పార్టీలు స్థాపించినటువంటి నాయకులు. మా ప్రభంజన నాయకత్వంలో కూడా రేపు ఇంకొక పార్టీ రాబోతుంది. దాదాపు తెలంగాణ ప్రాంతంలోనే ఒక వంద ఎస్సీ ఎస్టీ బీసీ పార్టీలు ఉన్నాయి, ఒక వంద సంఘాలు ఉన్నాయి. ప్రతి కులంలో ఒక ఇరవై నుంచి ముప్పై సంఘాలు కూడా ఉన్నాయి. మేధావుల పార్టీలు కూడా ఉన్నాయి. ఈ మధ్య కాలంలో చాలా వరకు వచ్చినాయి. ఇప్పుడు పార్టీలన్నింటినీ ఏకం చేయకుండా, సంఘాలన్నింటినీ ఏకం చేయకుండా రాజ్యాధికారం అనేది, ఓట్ బ్యాంక్ అనేది అంత ఈజీ కాదు. ఇప్పుడు ఇక్కడ మహనీయుల జాతర పెట్టింది ఎందుకంటే మహనీయుల చెట్టు నీడన మనందరినీ కలపడం కోసం. మన దాంట్లోనే పెద్దవాళ్ళు సరే, వాళ్ళు ఎన్ని మీటింగ్లు పెట్టినా ఎన్ని గంటలు మాట్లాడినా మనం అందరం కూడా ఓపికతో వింటాం. అటువంటి మహామహా మేధావులు అని గుర్తింపు ఉన్న వాళ్ళు, చెప్పుకునే వాళ్ళు, ఒక ఆయన మాట్లాడితే ఇంకొక ఆయన వెళ్ళిపోరు, మాట్లాడంగా ఇంకొక ఆయన వెళ్ళిపోరు. ఇప్పుడు మా బండ ప్రకాశ్ అని వచ్చింది ఇక్కడికి, డెబ్బై ఐదేళ్ల నుంచి మాట్లాడలేదు, ఇలా వాళ్ళ ఉనికికి ప్రమాదం వచ్చి మాట్లాడిండ్రు అంటే వాస్తవమే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉనికికి ప్రమాదం ఉంది, నేను ఒప్పుకుంటాను. కానీ మన మాట మాట్లాడుతుంది కదా, దాన్ని కూడా మనం స్వాగతించాలి కదా. ఇప్పుడు ఆ రోజు వాడు మాట్లాడలేదు, తిట్టినాం, ఈ రోజు మాట్లాడుతుండే స్వాగతిస్తాం. ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడు, యాభై శాతం సుప్రీంకోర్టులో సీలింగ్ ఉందని చెప్పి ఇరవై మూడు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చిండు. అయ్యాల కేటీఆర్ అదే చెప్పిండు, ఏం చెప్పిండు, మేము ఇస్తాం పార్టీకి వెళ్ళని. ఇవాళ రేవంత్ రెడ్డి కూడా అదే చెప్తుండు, మేము ఇస్తాం పార్టీకి. మేము అడుగుతుంది ఏంది, నీ పార్టీ నుంచి ఇచ్చే దయాదాక్షిణ్యం మాకెందుకు బాస్, మాకు చట్టబద్ధంగా వచ్చే రిజర్వేషన్ ఇవ్వమని అడుగుతున్నాం. ఈరోజు ఈ దేశంలో చాలా బాధలో ఉన్నది, బాధితులుగా ఉన్నది బీసీలు మాత్రమే, ఇంకెవ్వరు కాదు. వీళ్ళకు బీసీలకు అసలు ఏం లేదు, వాళ్ళకు వాళ్ళకి అర్థమైతే లేదు. బీసీ మా బీసీలకు ఏం అర్థమైతే లేదు, వాళ్ళు అర్థం చేసుకుంటలేరు. ఇప్పుడు మా కిరణ్ అన్న చెప్పిండు ఇలా పా ఓట్లు అమ్ముకుంటారు ఓట్లు అమ్ముకుంటారు అని ప్రతి వేదిక మీద బీసీలు అంటారు. నిజంగా మీరు చెప్పురి, బీసీలు ఓట్లు అమ్ముకుంటే కేసీఆర్ ఓడిపోతాడా? ఓడిపోతాడా? బీసీలు ఓట్లు అమ్ముకుంటే గతంలో యూపీఏ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందా? అయిపోయింది. అయితే ఎప్పుడైనా మన ప్రజల్ని మనం అవమానించుకోవచ్చు. మన వాళ్ళు ఎవరు అమ్ముడు పోరండి, అమ్ముడు పోరు, మార్పు కోసం చూస్తారు అంతే. వాడు అమ్ముడు పోయిండు, వీడు అమ్ముడు పోయిండు, మనం వేదిక పెట్టుకొని ఇక్కడ మహనీయుల చెట్టు నీడన ఒక మహావృక్షం లాంటి గొప్ప కాన్సెప్ట్ పెడితే ఇక్కడ కూర్చొని మనం ఎట్లా కలిసి ఉండాలనే దాని మీద చెప్పాలి. ఈరోజు ఒక సంఘటన జరిగింది. ఒక నలుగురు మిత్రులు బీసీలు, బత్తుల సిద్ధేశ్వర్లు, జక్కని సంజయ్, చాపర్తి కుమార్, పాశం పోషం అశోక్ పోషం, వీళ్ళు ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నారు కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని. వాళ్ళని పొద్దునే పోలీసులు లిఫ్ట్ చేసి, నారాయణగూడ పోలీసులు లిఫ్ట్ చేసి తీసుకుపోయి అబ్దుల్ గంజ్లో పెట్టింది. అక్కడికి పోయి వాళ్ళతో జరసేపు కూర్చొని వాళ్ళతో మాట్లాడి ఇక్కడికి వచ్చే వరకు లేట్ అయింది.
ఈ ఉద్యమాలు చేయడంలో కూడా మన వాళ్ళు ఏంటంటే తొందరపడి ముందుకు పోవటం, అందరం మాట్లాడుకోకుండా నలుగురే అయ్యే వరకు వాళ్ళతో ఉన్న పది మందిని కలిసి వాళ్ళు తీసుకుపోయి లోపల కూర్చోబెట్టి, మన దగ్గరికి మీడియా రావట్లేదు, సోషల్ మీడియాలో చెప్తున్నాము. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కోలా జనార్దన్ అన్న కూడా దాన్ని ఖండించాలని చెప్పేసి ఒక పేపర్ మీద రాసి పెట్టి ఖండించారు. ఇక్కడ ఖండిస్తే కాదు కదా, మనం ఇంకా ఎక్కువ మందిని పోయి దాంట్లో పార్టిసిపేషన్ తీసుకొని మనం అందరం మాట్లాడుకొని ఎంతమంది ఆమరణ కూర్చుంటూ కూర్చొని చేస్తే బాగుంటుందని చెప్పి సందర్భం కలిసి నిర్ణయాలు తీసుకొని కలిసి అయితే చర్చ జరగాలి, నిర్ణయం ఎవరొచ్చినా రాకుండా. ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన మహనీయుల జాతర కమిటీకి మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you thank you తమ్ముడు.
జై బీసీ.
చివరిగా చివరిగా డాక్టర్ పసునూరు రవీందర్ మాట్లాడతాడు, దాంతో ఈ సభ ముగుస్తుంది.
అన్న అందరికీ జై భీమ్. ఆల్రెడీ పెద్దలంతా మాట్లాడి ఉన్నారు కాబట్టి తెలంగాణలో పెద్ద మొత్తంలో ఉన్న మన బహుజన సమాజానికి దక్కాల్సిన ప్రాతినిధ్యం దక్కలేదు అనేది చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఇంతకుముందే నరేంద్ర అన్న చెప్పినట్టు మహబూబ్ నగర్లో ఏర్పాటు చేసిన పూలే అంబేద్కర్ జాతరని హైదరాబాద్ తీసుకొచ్చి ఇట్లా బహుజనుల్లో ఒక చైతన్యం కలిగిస్తున్నందుకు గట్టిగా ఒకసారి ప్రభంజన్ యాదవ్ అన్నకు చప్పట్లు కొడదాం. మోరోవర్ ఇవాళ పాలకులు చాలా స్పష్టంగా మనకు ఎజెండాలు ఇచ్చి ఎస్సీలనేమో వర్గీకరణ చుట్టూ తిప్పుతున్నారు, బీసీలనేమో కులగణన చుట్టూ తిప్పుతున్నారు, వాళ్ళేమో అంబానీ అదానీలకు కొమ్ము కాస్తున్నారు. దయచేసి మనం కూడా జాగ్రత్తగా గమనించాలి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెచ్చి వాళ్ళకు పది శాతం దొబ్బకపోతే మనం ఎవరు మాట్లాడలేదు. ఇవాళ మనం చాలా సైలెంట్ గా ఉంటే వాళ్ళు మాత్రం రాజ్యం వెళ్తా ఉన్నారు. తెలంగాణలో కూడా పదేళ్ళు వెలువలేళ్ళు, ఇప్పుడు రెడ్లో చిల్లు వీళ్ళు ఎన్ని రోజులు వెళ్తారో మనం చూడాలి. మన బహుజనులు మాత్రం ఏలేటటువంటి రోజు రావాలంటే తప్పకుండా ఇట్లాంటి మహనీయుల జాతరలు అనేకం జరగాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఇంకా బహుజనుల పరిస్థితి రోజు రోజుకి అడుగంటిపోయేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి తప్పకుండా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు అందరం కూడా కలిసి పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. మొన్నటిదాకా బహుజన ఉద్యమం నడిచినప్పుడు మాదిగోళ్ళు నాయకత్వం వహిస్తే మాలనే రాదు, బీసీలు ఎందుకు వస్తాయా అని చెప్పేసి ఒక ప్రచారం చేశారు. దయచేసి అట్లాంటి ఏం అక్కర్లేదు. బీసీలు ముందు నడిస్తే మేమందరం వెనకరానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. Thank you very much. జై భీమ్.
చివరిగా రోజా నేత చెల్లె మాట్లాడుతుంది.
అయిపోతుంది మీటింగ్.
ఇక్కడ రెండు రిజిస్టర్లు ఉన్నాయి, దయచేసి అవి ఎక్కడున్నాయో ఇవ్వాలని విజ్ఞప్తి. రెండు ఉన్నాయా? ఇంకొకటి చూడండి దయచేసి, ఎక్కడ ఉన్నాయో సీట్లలో ఎక్కడ పెట్టుంటారో.
అందరికీ నమస్కారం. నేను మీ రోజా నేత.
కృష్ణ, ఆ రిజిస్టర్ తీసుకో.
అందరికీ నమస్కారం. నేను మీ రోజా నేత, జాతీయ అధ్యక్షురాలు, జాతీయ బీసీ రాజ్యాధికార మహిళా సంక్షేమ సంఘం. ఇక్కడ మండల్ గారి జన్మదినం సందర్భంగా మనం ఇంతమంది మహనీయుల జాతరకి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకోటి ఏంటంటే, మనం ప్రతిసారి కూడా మహనీయులకి దండేసి దండం పెడుతున్నాం అంతే. దండేసి దండం పెట్టడం కాదు, వాళ్ళ ఆశయాలను పాటించి వాళ్ళ అడుగుజాడల్లో నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇకపోతే మా ప్రభంజనన్న గారు, ఆయన ఇంటి పేరు ప్లస్ తర్వాత ఆయన ఛానల్ పేరు, పార్టీ పేరు ఏదున్నా మండల్గా మార్చుకున్నారు. నిజంగా ధన్యవాదాలన్న. ఆ, అడుగుజాడల్లో నడుస్తున్నారు. ఆ, దానికి మహనీయుల జాతర అని పెట్టినందుకు మీరు నిజంగా అర్హులన్నా. మన వాళ్ళంతా కూడా నిజంగా అర్హ అర్హత్వం తీసుకోవాలి అంటే మహనీయుల జాతర అని చెప్పేసి అని పెట్టడమే కాకుండా, మహనీయులకి పూలేసి దండం పెట్టి దండం పెట్టడమే కాకుండా వాడు అడుగుజాడల్లో నడవాల్సిన అవసరం ఇవాళ ఎంతైనా ఉంది. ఇంకోటి ఏంటంటే, ఇవాళ రోజున సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే గారు ఆమెని బంధించకుండా బయటికి పంపించారు కాబట్టి ఇవాళ రోజున మేము విద్యతో ఇక్కడ ఉండి మాట్లాడగలుగుతున్నాం. అదే విధంగా అంబేద్కర్ గారు ఇచ్చిన మాకు హక్కులతో మేము ఇక్కడ ఉండి మాట్లాడగలుగుతున్నాం. అదే విధంగా వాళ్ళని మేము తీసుకొని స్ఫూర్తిగా.
రోజా రోజా నేత ఇక్కడ మాట్లాడాలి, ఇక్కడ నుంచి అసెంబ్లీలో మాట్లాడాలి. Thank you very much. ఇంతటితో ఈ సభ ముగిసింది.
Thank you.
మనకు ఈ సభలో వచ్చి పాటలు పాడి మనకు సపోర్ట్ నిలిచినటువంటి కళాకారులకి, ఈ ఈ హాల్ని మనకు ఉచితంగా ఇచ్చినటువంటి రవీంద్ర భారతి డైరెక్టర్ గారు పామిడి హరికృష్ణ గారికి, తర్వాత సహకరించినటువంటి టెక్నికల్ స్టాఫ్కి, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much.